ఏమిటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు నాన్న, నాకెందుకో ఇక్కడ ఉండాలనిపించడం లేదు. ఏదైనా ఊరు వెళదాం.
ఏ ఊరు ఎందుకమ్మా, వెళ్తే మళ్ళీ రామానగరమే వెళ్దాం. అక్కడ స్కూల్లో పంతులమ్మ ఉద్యోగం ఖాళీ ఉందని విన్నాను. ఆ పనిలో పడితేనైనా నీ దిగులు కొంత మర్చిపోవచ్చునమ్మా.
అలాగే నాన్న.
నారాయణ, ఇదిగో మందు తెచ్చాను, తాగు.
గోపి, బడికి వేళైంది, ఇంతసేపు ఉన్నావే?
ఏం చేయమంటావు, గంటయ్య గారు డాక్టర్కి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదంట, అందుకని మందు పొమ్మన్నాడు.
అలాగా?
నేను ఆయనకు దండం పెట్టి మా నారాయణ మంచోడండి, మందివ్వండి అని బతిమాలాను. అప్పుడు మందిచ్చాడ్రా.
గోపి, నా కోసం ఎంత కష్టపడుతున్నావురా.
మన ఇద్దరికి సావాసం కదూ, మన తాగు, నేను బడికి వెళ్తాను. ఇది ఒకసారి నవ్వు నవ్వు. నువ్వు అట్లా ఉంటాను బాగుండదు, నవ్వు. మా నారాయణ మంచోడు.
నాన్న, నాకు ఉద్యోగం దొరికింది నాన్న, 2వ క్లాస్ టీచర్గా.
చాలా సంతోషం అమ్మా.
నువ్వు ఇంటికెళ్ళు, నేను సాయంత్రం వస్తాను.
అలాగేమ్మా. గోపి గోపి,
ఓ చాక్లెట్లు తాతయ్య,
నే గుర్తున్నానా బాబు?
చాక్లెట్లు తాతయ్యని మర్చిపోతానా? ఏం తాతయ్య, నువ్వు కూడా మా బళ్ళో చదువుకుంటావా?
ముసలాన్ని నాకెందుకు బాబు చదువు?
అప్పుడు కనపడ్డా మళ్ళీ రాలేదే.
ఏవో పనులు బాబు, ఇక రోజు వస్తుంటాగా.
మా తాతయ్య మంచోడు.
అయ్యో, చాక్లెట్లు మర్చిపోయానే, రేపు తప్పక తెచ్చి పెడతా బాబు.
బడుకు ఆలస్యమైన తాత, వెళ్ళొస్తాను.
చూడు బాబు, నువ్వు ఏ క్లాసు?
రెండో క్లాస్.
అలాగా. చూడు బాబు, నీ క్లాసుకు ఈరోజు కొత్త పంతులమ్మ వచ్చింది, చాలా మంచిది, మీ అమ్మ లాంటిది, మీ అమ్మే అనుకో.
అలాగా, వెళ్తున్నాగా, చూస్తాలే.
చూడండి పిల్లలు, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మీరందరూ బడికి వేళకి రావాలి, శ్రద్ధగా పాఠాలు చదువుకోవాలి. బడికి వచ్చేటప్పుడు శుభ్రమైన బట్టలు వేసుకోవాలి, తెలిసిందా? అంతేకాదు, మురికి బట్టలు వేసుకున్నా, క్లాస్కు ఆలస్యంగా వచ్చినా నేనేమాత్రం.
టీచర్.
ఎవరు నువ్వు?
నేనండి, నా పేరు గోపి, 2వ క్లాస్ అండి. మీరే కదండి కొత్త టీచర్?
అవును. ఏ?
మీరు చాలా మంచివారంట కదండి.
ఆగు, నన్ను అడగకుండా క్లాసులోకి రావచ్చా?
రాకూడదు టీచర్.
ఇంత ఆలస్యంగా నా బడికి రావడం?
ఆస్మండి టీచర్.
తలదూకోలేదే?
దూకోలేదు టీచర్.
ఏ, ఇంట్లో తలనూనె లేదా?
లేదు టీచర్.
చొక్కా గుండి పెట్టుకోలేదే?
గండిలేందల పెట్టాను.
ఓహో, గడుసువాళ్లాగానే ఉన్నావే.
గడుసువాడిని కాను టీచర్.
వెళ్ళి ఆ చివరి బెంచ్ మీద ఎక్కి నిలబడు. ఈ భూగోళం మీద 3 వంతులు నీళ్లు, 1 వంతు నేల. భూమి మీద మానవులతో పాటు అనేక రకాల జంతువులు కూడా కలవు. పులి, సింహం లాంటి క్రూర జంతువులు, ఆవు, మేక లాంటి సాధు జంతువులు, ఈగలు, చీమలు, బొజ్జింకల వంటి కీటకములు కూడా కలవు. క్రూర జంతువులు సామాన్యంగా అడవుల్లో నివసించును. కీటకములు. గోపి, ఏమిటా అల్లరి?
అంత అబద్ధం టీచర్, బొజ్జింక వాడి జేబులోనే ఉంది.
ఏ
ఒట్టిదా టీచర్, నా జేబులో లేదు.
ఏది నీ జోబు చూపించు. Silence, silence. అబద్ధాలు కూడా చెప్తున్నావా?
లేదు టీచర్.
రైట్, రా చేజాపు.
అమ్మా!
నీకు దెబ్బలంటే భయం లేదా?
లేదు టీచర్.
ఉండు, నీ సంగతి మీ అమ్మతో చెప్తాను.
మమ్మీ కృష్ణ టీచర్. వాడికి అసలు అమ్మే లేదు టీచర్.
ఊరుకోండి బాబు. నీకు అమ్మ లేదా?
అమ్మ ఉంటే అనాథాశ్రమంలో ఎందుకుంటాను టీచర్?
నువ్వు అనాథాశ్రమంలో ఉంటున్నావా బాబు? నాకు తెలియదుగా. ఇంకెప్పుడు కొట్టను. ఊరుకో బాబు, ఊరుకో.
చెప్పు బావా.
చెప్పు శాంతాడు. ఏంటి చెప్పేది?
మన పెళ్లి మాట.
చెప్పానుగా, ఇంకెన్నిసార్లు చెప్పాలి? ఒకటే మాట, డబ్బున్న దానే చేసుకుంటారు. వినపడిందా?
డబ్బులు దాని దగ్గర ఏముంటుంది? ఉత్త డబ్బేగా.
సాలు.
దాని దగ్గర వలపుండదు, అంత డాబు సరి.
సాలు.
తలకి పుడుగాటి జుట్టు కూడా ఉండదు, అంత సబరముడి.
సాలు.
అది నీ మాట వినదు.
సాలు.
పని దాని మాట నేనే ఇంటాను.
అది నిన్ను బొమ్మని చేసి ఆడిస్తుంది.
అట్టగా అయితే అది ఆడితే ఆడతాను, పాడితే పాడతాను. కానీ డబ్బు లేని ఈ గాడిద మొహం నేను చూడను. గాడిద.
గాడిదనా? ఏ బాబా, ఇదిగో విను, ఈ గాడిద మెళ్ళోని నీ చేత తాళి కట్టించి ఈ గాడిద కాలి నీ చేత పట్టించకపోతే నా పేరు మంగమ్మే కాదు.
ఏటే మంగమ్మ చెబుదామా?
అవును, ఆరు నూరైనా నూరారైనా నువ్వే నా మొగుడివే, నేనే నీ పెళ్ళాన్ని. తాళి పొట్టి చేయించి జాగ్రత్తగా పెట్టుకో. బావా, అన్నయ్య, బావ ఇటు వస్తున్నాడు.
అయితే.
అరే రే, రావుడు రావుడు, ఏదో పెద్ద బేరం తగినట్టున్నదే.
అవునరా, డబ్బున్న వాళ్ళకి అంత అర్జెంటే. ఇవన్నీ సాయంకాలాన్ని కుట్టేవాళ్ళంట.
ఎవరికే?
పట్నం నుంచి ఓ లక్షాధికారి కూతురు వచ్చేసిందిరా.
ఎందుకో?
మొగుడు కోసం.
మొగుడు కోసమా? అసలు ఇష్టం ఏమిటి సరిగ్గా చెప్పరా సదస్సే.
ఏం లేదురా, వాళ్ళ నాన్న ఓ లక్షాధికారి సంబంధం చూశాడంట, అది ఆమెకి ఇష్టం లేదంట.
పాపం ఆడేవాడు కుంటోడో గుడ్డోడో ఇంటాడు, ఎట చేసుకుంటుందిరా?
కాదురా, అసలు లక్షాధికారి కుర్రానే చేసుకోదంట, ఆవిడకి బిచ్చాధికారే కావాలంట.
మరే
అందుకు పారిపోయి మన ఊరు వచ్చి తగిన మొగుడు కోసం చూస్తుంది.
అత్తగా యాడుండదే?
మన రాధార బంగ్లాలోనే.
సరే, నువ్వు పిల్లని చూసావా?
ఆహా, ఏం చెప్పను, బంగారు బొమ్మ కదట్రా.
ఎట్టగుంటే ఏమిరా, డబ్బుంది కదా.
ఓ.
సాలే, నే వత్తా.